ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి నీకు ఆ అమ్మాయి అసలుకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ గొడవలు అయిపోతాయి గొడవలు అయిపోతాయి నచ్చినా అలా ప్రాణాల మీదకి తెచ్చుకుంటామా అసలు వెనకాల బాడీ గార్డులు చూసావా ఎలా ఉన్నారు సరేరా నువ్వు చెప్పినట్టు ఏం చూడకుండా క్లాస్ రూమ్ లోకి వెళ్ళిపోతే అలానే చేస్తాను ఒకవేళ చూస్తే తెలియ ప్రసక్తే లేంరాడు అసలు ఎన్నిసార్లు చెప్పాలో వీళ్ళకి హలో ఏటర్ గారు నేను వెంకటేశ్వరండి ఏ వెంకటేశ్వరరావు వధువు కావాలి వెంకటేశ్వరరావు అండి నువ్వా బాబు ఏదైనా సంబంధం కుదిరిందా ఎలా కుదురుతుందండి నా యాడ్ ఎక్కడో మోన్లో పడేశారు అయినా గత ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా యాడ్ ఇస్తున్నానా లేదా నా అలాంటి లాయల్ కస్టమర్ మీకు ఎక్కడ దొరుకుతాడండి అండి కొంచెం చూసుకోండి సార్ సారీ బాబు రేపు ఫ్రంట్ పేజీలో బోల్డ్ లెటర్స్ లో వేయిస్తాను అయినా ప్రకటించినంత పెళ్లి దీనికి రావాలి టైం రావాలా ఎప్పుడవుతుందో ఏంటో అమ్మా నానా ఇప్పుడే వెళ్ళి ఇంటికి వెళ్తున్నాను ఈలోగా నువ్వు ఫోన్ చేసావు పొద్దున్నే అబద్దాలెందుకురా నిజం చెప్పు ఇంకా వెళ్ళలేదే ఇప్పుడు వెళ్తున్నాను ఒంటి మీద శ్రద్ధ తీసుకోకపోతే ఎలా నాన్న నీకు ముప్పై ఏళ్ళు వచ్చేలోపే ఆ మూడు ముళ్ళు వేయించాలని నేను మీ నాన్న ప్రయత్నిస్తూ ఉంటే నీకు పట్టదేవిట్రా తీరా ముప్పై వచ్చేసాయనుకో నీకు పెళ్లి చేయడం ఆ దేవుడు వల్ల కూడా కాదు సరేగనమ్మా ఇందాకడ ఒక అతను టైం గానీ పెళ్ళవద్ అన్నాడే నిజమేనా నిజమే కదరా మరి ఆ మాట నాకు ఎందుకు చెప్పలేదు ఏ మాట అదేనే టైం ఒత్తే గాని అవదనే మాట పొద్దున్నే పిచ్చేవనా పట్టిందా ఫోన్ పెట్టే గాని అవదా నాకు ఆధార్ కార్డు ఉంది జూబ్లీ హిల్స్ లో ఫ్లాట్ ఉంది సాఫ్ట్వేర్ జాబ్ ఉంది బ్యాంక్ బ్యాలెన్స్ బాగుంది పిల్లనిచ్చేవారెవరున్నా పీడ పీడకలలే కంటున్నా పెళ్ళి కాదా నాకింకా నా ఇంట్లో నాకు ఓ కాఫీనే ఇచ్చే దిక్కైనా లేదు మరి వాళ్ళిలా ఎలా దేవుడా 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 నిన్నే కదా నమ్మాను నేను kada mukya Hey Prasad, yeah? a meeting minutes so yeah. one minute. Mm. Okay. <gasps> sorry, sir. It's okay, sorry, sir. It's okay. Please, you can go. Really, very sorry, sir. Hello.

వెంకట్ గారు మీరు లాజిక్ మిస్ అవుతున్నారండి అందరూ దొంగల కొడుకులు సార్ సేఫ్టీ లేదు సెక్యూరిటీ లేదు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే పెళ్ళయ్యాక మరో అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడరు మీకు మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది మెడికల్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ తొక్క తోలు అన్నీ ఉన్నాయి బేసిక్గా మీ లైఫ్ అంతా సెట్ అయిపోయింది ఇంట్లో వైఫ్ అనేది దీపమే లేదు దాన్ని వెలిగించే లైటర్ నా దగ్గరుందిగా మా ఇంట్లో కూడా బోల్డ్ బోల్డన్ని దీపాలు ఉన్నాయి ఆ నీ తా కానీ వెలిగించడానికి లైటరీ లేదు వెంకట్ సార్ ఇక్కడ అందరూ దొంగన మల్సి యు లేటర్ హాయ్ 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 దేవుడి అపరూప సృష్టి హ వెంకటేశ్వరరావ్ వెంకటేశ్వరరావు నువ్వు చాలా మారాలి వెంకటేశ్వరరావు ఆ దువ్వుడేంటి స్కూల్ పిల్లళ్ళ రెడీ అవటం ఏంటి అదేంటి చేతికేదో రంగురంగు తాళ్ళు కట్టావు ఇవాళ ఇది శివుడుదండి నాకు పెళ్ళవాలని ఇచ్చారు వెంకటేశ్వరరావు అవ్వాలంటే అలా సాములూరు చుట్టూ తిరిగితే అవ్వదు వెంకటేశ్వరరావు అలాంటి చాకో చుట్టూ తిరిగారు అయ్యో అనితనా పెళ్ళి అరే నిన్నెవరు చేసుకోమన్నారు వెంకటేశ్వరరావు చేసుకుంటానని చెప్పంతే మీ తళ్లే చూసుకుంటారు అబద్ధం చెప్పడం తప్పు కదండి తప్పే తప్పే వెంకటేశ్వరరావు నీది కాదు నీకు చెప్తున్నాను చూడు నాదితో ఉదయం పదింటికాల పంపించేశారేనా రైట్ మేడం లక్ష్మకారా బాగున్నా మంచి సబ్ఖరే తలంజల్లా ఇదిగో

क्या कर रही है क्या बात है यहाँ तो कोई भी नहीं है मैं रोमांस की बात कर रही हूँ और ये आँखें बंद कर रहा है चलो आंखें बंद ही सही पर जो मैं लेने आई हूँ वो तो लेके जाऊंगी మేడం అజ్జీ చూడుగా బతా కర్రే లేట్ గా వచ్చి మళ్ళా వచ్చినా అంటావు చల్ సడు చూ బాబాయ్ పంతులు గారు కొంచెం పిలుస్తున్నారు చూడు భోజనాల దగ్గర చూసా హే పాప సరిత ఉన్నారా నేనే సరిత చెప్పండి ఓ నువ్వు కాదు పెద్ద సరిత ఓ నానమ్ మా పిలుస్తానండి ఎవరే అది Thank you. ఎప్పుడైంది పదకొండు రోజులైంది ఎలా జరిగింది క్యాన్సర్ ఓహో టూ ఇయర్స్ ముందే డయాగ్నోస్ చేశారు స్టేజ్ త్రీ ముందే తెలుసు ఓకే ఐఎమ్ సారీ నేను వచ్చి వారం రోజులు అయింది తెలిస్తే ముందే వచ్చేవాడిని నేను ఇక్కడే మా పాత ఇంట్లో ఉంటున్నాను అన్నీ సర్దుకున్నాక నేనే ఫోన్ చేస్తాను వెళ్తాను వెళ్ళా మళ్ళీ వస్తాను కేర్ Babu, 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 yeah, ayah, Aya. dharma sa ina.

ఇక్కడే చావండి పిలుస్తాను నువ్వేం చేస్తున్నావరా ఇక్కడ అవుట్ కార్తిక్ పెట్టుకోమ్మా ప్లీజా కారెడీ సాండ్విచ్మైనా ఆర్డర్ చేయమంటావా క్విజ్నోస్ దగ్గర ఒకరిని సబ్వే దగ్గర ఒకరిని పెట్టినా ఫోన్ చేయి ఓకే ఓకే ఐ మీన్ ఇస్ ఐఎమ్ లీసా స్మిత్ ఇండియా టాప్ మోడల్ ఫర్ హెవెన్ సేక్ నీకు ఆ విషయం గుర్తుందా లేదా లీసా కమ్ ఆన్ అది 10 సంవత్సరాల క్రితం థింగ్స్ హవ్ చేంజ్డ్ వేక్ అప్ అండ్ లుక్ అరౌండ్ యు నీ తర్వాత ఇండియాలో 10 మంది టాప్ మోడల్స్ అయ్యారు తెలుసా ఈ మాత్రమేన వర్క్ తోటనం సంతోషించు వేడు కొడు ఓకే కార్ రెడీగా ఉంది నువ్వు బైట్ కెలు సార్ హౌస్ యూర్ డే ఏంటది వాట్ ప్రియా ప్రియా ఎందుకు వచ్చింది ప్రియా నథింగ్ Casual as usual. Adnee normal. Dikhi ninne. What's going on? Konna Vishal telikke poadamay manchidi. Are you sleeping with her? Like I said, Konna Vishal telikke manchidi. Okay? Dikhi ninne. అర్థం అవుతుందో లేదో గానీ ఇట్స్ ఓవర్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వెరీ లాంగ్ టైం నువ్వు ఎంత తొందరగా వేరే ప్లేస్ చూసుకుంటే అంత మంచిది

అదేంటమ్మా మళ్ళీ మొదటికి వచ్చావు మన ఒక్క ప్లాట్ కాదు వెనక్కు నాలుగు ప్లాట్లు కలిపి అపార్ట్మెంట్స్ కడుతున్నారు ఇప్పుడు సంతకం పెట్టకపోతే మొత్తం ప్రపోజల్ నెలలు నా దగ్గర ఉన్నావు అనుకో ఈ లోపల అపార్ట్మెంట్ రెడీ అయిపోతుంది అప్పుడు మనకు రెండు ఫ్లాట్లు ఒకటి రెంట్కి ఇవ్వచ్చు ఒక దాంట్లో ఉండొచ్చు అజయ్ ఫ్లైట్ టైం అవుతుంది ఇంకోసారి మేము ఇంటికి వెళ్తాం రేపు వీళ్ళకి స్కూల్ ఉంది പതിനൊണ്ട് 啊，对对<あ>。停停 అడుక్కు తింటానికి కూడా పనికి రాకుండా పోతాయిగా కళ్ళు నెత్తుకొస్తే పీకి పారేస్తాను నాకు కానీ